ఎన్డీయే అంటే నితీశ్-నాయుడు డిపెండెంట్ అలయన్స్ అంటూ కాంగ్రెస్ కొత్త నిర్వచనం ఇచ్చింది. భారతీయ జనతా పార్టీపై కాంగ్రెస్ విరుచుకుపడింది. తాజా లోక్సభ ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ రాని బీజేపీ ఎన్డీఏ పక్షాలైన టీడీపీ, జేడీయూపై ఆధారపడే పరిస్థితి తలెత్తిందని ఎత్తిపొడిచింది. ఇక నుంచి ఎన్డీయే అంటే నితీశ్-నాయుడు డిపెండెంట్ అలయన్స్ అంటూ సరికొత్త నిర్వచనం ఇచ్చింది. శుక్రవారం జరిగిన కూటమి సమావేశంలో మోదీ చేసిన గంటసేపు ప్రసంగంలో ఎన్డీఏ పేరును పదే పదే తెలుసుకోవడం చూస్తే గత పదేండ్ల పాలనలో ఎన్నడూ కనీసం ఎన్డీఏను ప్రస్తావించిన పాపాన పోలేదని కాంగ్రెస్ విమర్శించింది. కాగా తన పదేండ్ల పాలనలో నిత్యం రాజ్యాంగాన్ని ఆడిపోసుకున్న మోదీ శుక్రవారం దానిని కళ్లకు అడ్డుకో అద్దుకోవడం ఓ పెద్ద డ్రామా అని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జయరాం రమేష్ విమర్శించారు. అంతేకాదు, మరొక పోస్టులో బీజేపీ పార్లమెంటరీ కమిటీ సమావేశం కన్నా ముందుగానే ఎన్డీఏ మూడవసారి ప్రధానమంత్రిగా నియమించింది. బీజేపీ ఎంపీలు మోడీని తమ నాయకుడిగా ఎన్నుకుంటారో లేదా అపనమ్మకంతో ఇలా జరిగిందని జయరాం రమేష్ దుయ్యబట్టారు. ఇటీవలే ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లు గెలుచుకుని బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించినప్పటికీ ఐదు వందల నలభై మూడు మంది సభ్యులున్న లోక్సభలో సాధారణ మెజారిటీ మార్క్ రెండు వందల డెబ్బై రెండు సీట్లను సాధించలేకపోయింది. ఫలితంగా తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎన్ చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని జనతాదళ్ యునైటెడ్ వంటి మిత్రపక్షాలపై ఆధారపడేలా చేసింది. దీంతో మొత్తం ఎన్డీఏ రెండు వందల తొంభై మూడు సీట్లతో మెజారిటీ సాధించింది.